ఆశపోతుదివ్యదృష్టి. చంద్రాపురం అనే ఊర్లో పాపయ్య అనే చిన్న వ్యాపారస్తుడు ఒకడుండేవాడు. అతడు పరమ పిసినారి, ఆశపోతు. ఇంట్లో ఉన్న, దుకాణంలో ఉన్న ఎప్పుడూ క్షణాల మీద కోటీశ్వరుడైపోవడానికి సులభ మార్గాలు ఏవైనా ఉన్నావా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకనాడు పాపయ్య దుకాణానికి వచ్చిన ఒక ఆసామి మాటల సందర్భంలో దాపుగల అరణ్యంలో గొప్ప మహత్తులు గల యోగి ఒకడు ఉన్నాడని అతనికి చెప్పాడు. ఆ మర్నాడే పాపయ్య అరణ్యానికి పోయి యోగి దర్శనం చేసుకుని ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు త్వరలో కోటీశ్వరుడైపోవాలని ఉన్నది, అందుకేదైనా సులభమైన మంత్రం ఉపదేశించండి అని అడిగాడు. యోగి నవ్వి, నాయనా, మనిషి ఏది సాధించాలన్నా కష్టించి పనిచేయాలి, అదే అన్నింటికన్నా సులభమైన మంత్రం అన్నాడు. పాపయ్య యోగిని వదలక కాళ్ళవేళ్ళా పడసాగాడు. యోగికి విసుగెత్తి, నీ కోరిక చాలా అసమంజసంగా ఉన్నది, మరేదైనా కోరు, అలాగే తీరుస్తాను అన్నాడు. పాపయ్య కొంచెంసేపు ఆలోచించి తనకు దివ్య దృష్టి ప్రసాదించవలసిందిగా యోగిని కోరాడు. ఇది కూడా కోరరాని కోరికే, ఎంతో తపస్సంపన్నులకు కానీ దివ్య దృష్టి లభించదు. అయినా నీ కోరిక మరో రకంగా సఫలం చేస్తాను, మరో విధంగా సఫలం చేస్తాను అని యోగి పాపయ్యకి ఒక భరిణ ఇస్తూ, ఇందులో అంజనం ఉన్నది, ఇది నీ కళ్ళకు రాసుకుంటే దివ్య దృష్టి వస్తుంది, కానీ ఒక్కసారి రాసుకుంటే దివ్య దృష్టి ఆ ఒక్కసారికి మాత్రమే పనిచేస్తుంది అని చెప్పాడు. పాపయ్య పట్టరాని సంతోషంతో ఇంటి దారి పెట్టాడు. కోటీశ్వరుడయ్యేందుకు దివ్యదృష్టిని ఎలా ఉపయోగించాలా అని ఆలోచిస్తూ అతడు నడుస్తూ ఉండగా హఠాత్తుగా చేతి కత్తితో యముడిలాంటి వాడొకడు ఎదురయ్యాడు. నేనెవరో తెలుసా? గజదొంగ గంగన్నను. గొడవ చేయకుండా నీ దగ్గరున్న డబ్బంతా ఇచ్చి ప్రాణాలు దక్కించుకో అన్నాడు గంగన్న. గంగన్న ఆ ప్రాంతంలో పేరు మోసిన గజదొంగ. చంద్రాపురం రాజు ఎంతో కాలంగా వాణ్ణి పట్టుకోవాలని ప్రయత్నించి విఫలుడయ్యాడు. పాపయ్య పాపయ్య తన దగ్గర డబ్బేమీ లేదని గంగన్నకు చెప్పినా ఆ మాట నమ్మక పాపయ్య దుస్తులు తడివి చూసి అతడి రొండిన ఉన్న అంజనం భరిణ బయటకు లాగాడు.
గంగన్న గద్దించి ప్రాణం తీస్తానని భయపెట్టిన మీదట పాపయ్య అంజనం రహస్యం చెప్పేశాడు. ఆహా, రాజుగారి కోశాగారం దోచటం ఎలాగా అని చాలా కాలంగా ఆలోచిస్తున్నాను. ఈ అంజనం సాయంతో దానికున్న రహస్య మార్గాలు తెలుసుకోవచ్చు. సరే, ఇకపో, నా సంగతి రాజుగారితో చెప్పావా? నేను పట్టుబడినా నా కొడుకైనా వచ్చి నీ ఇల్లు దోచి నిన్ను చంపేస్తాడు అని గంగన్న పాపయ్యను భయపెట్టి భరిణలో ఉన్న అంజనం సగం తీసుకొని మాయమయ్యాడు. పాపయ్య బ్రతుకు జీవుడా అనుకుంటూ ఇల్లు చేరాడు. అంజనం ఉపయోగించి ఏ విధంగా కోటీశ్వరుడు కావాలన్న ఆలోచన ఇంకా తెగలేదు. అతడు భరిణను గుట్లో పెట్టి కొట్టు తెరిచేందుకు వెళ్ళాడు. పాపయ్య పక్కింటి రామయ్య అనే బ్రతికి చెడ్డ గృహస్థుడి కూతురు లక్ష్మికి ఆ రోజే పెళ్లి చూపులు. ఆ పిల్ల అలంకరణ అంతా పూర్తి అయి తీరా కాటుక కోసం చూస్తే కాటుక భరణ కనిపించలేదు. లక్ష్మి
కాటుక పెట్టించుకుని వస్తాను అంటూ పాపయ్య ఇంటికి వెళ్ళింది.
పాపయ్య భార్య కాటుక భరణ కోసం చూస్తే ఇంట్లో పాపయ్య పెట్టిపోయిన అంజనం భరణ కనిపించింది. అది మామూలు కాటుక అనుకొని పాపయ్య భార్య లక్ష్మి కళ్లకు ఆ అంజనం రాసి పంపేసింది. పెళ్లి అలంకరణలో ఉన్న కూతుర్ని చూసి రామయ్య దిగులుగా, అమ్మా, నిన్ను గొప్ప ధనవంతుడికిచ్చి వైభవంగా పెళ్లి చేయాలనుకుంటూ ఉండేవాడిని. మనది చితికిపోయిన సంసారం. పట్టుమని పది మందికైనా విందు భోజనం పెట్టగలనో లేదో అన్నాడు. తండ్రి విచారం పోగొట్టాలనుకుని లక్ష్మి, తాతయ్య వాళ్ళ తాతగారు మన ఇంటి ఆవరణలోనే ఎక్కడో లంకి బిందెలు పాతిపెట్టిపోయాడని చెబుతూ ఉండేవారు కదా, అవి మనకు దొరికితే హఠాత్తుగా సంపన్నులం అయిపోకూడదా నాన్న అని అన్నది. ఆ మరుక్షణం లక్ష్మి కళ్ళ ముందు మెరుపు మెరిసినట్లయి ఇంటి ఈశాన్య దిక్కున ఒకచోట భూమిలో రెండు నిలువుల లోతున బంగారు నా నాణేలున్న లంకెబిందెలు కనిపించాయి. ఆమె ఆ సంగతి తండ్రికి చెప్పింది. రామయ్య తవ్వి చూడగా లంకె బిందెలు దొరికాయి. లక్ష్మి కొంచెంసేపు ఆలోచించి తన వింత అనుభవానికి తాను పెట్టుకున్న కాటుకే కారణం అయి ఉంటుందనుకుని ఆ విషయం చెప్పడానికి పాపయ్య ఇంటికి వెళ్ళింది. ఆ సమయాన వీధిలోంచి ఒక చాటింపు వినిపించింది. రాత్రి రాజుగారి ధనాగారాన్ని ఎవరో దోచుకున్నారు. వాళ్ళ ఆచూకీ తెలిపిన వాళ్ళకి పదివేల వరహాల బహుమానం అని చాటింపు. లక్ష్మి పాపయ్య భార్యకు సంగతి చెప్పి, అది మహిమగల కాటుకలా ఉన్నది పిన్ని, రాజుగారి చాటింపు విన్నావు కదా, ఆ కాటుక సాయంతో దొంగల ఆచూకీ రాజుగారికి చెప్పి పదివేల వరహాలు సంపాదించవచ్చు అన్నది.
లక్ష్మి పాపయ్య భార్యతో మాట్లాడుతున్నప్పుడు పొరుగింటావిడ మీనాక్షమ్మ కొంచెం దూరంలో నిలబడి ఉన్నది. ఆమె సంగతంతా విని ఏమీ ఎరగనట్టు తన ఇంటికి పోయి ఒక కన్ను పాపయ్య ఇంటి మీద వేసి ఉంచింది. రాత్రి కాస్త పొద్దుపోయాక పాపయ్య ఇంటికి తిరిగి వచ్చి అంజనం లక్ష్మికి ఉపయోగించిన తీరు విని భార్య మీద కస్సుమంటూ లేచి, దొంగల్ని పట్టుకుంటే ముష్టి పదివేల వరహాలే బహుమానం, కనీసం లక్ష వరహాలు దొరికేలా ఉంటే తప్ప, లేకపోతే ఆ అంజనం నేను వాడను అంటూ కేకలు పెట్టాడు. ఈ గొడవంతా విన్న మీనాక్షమ్మకు విషయమంతా పూర్తిగా అర్థమైపోయింది. ఆమె తెల్లవారుతూనే భర్తను రాజుగారి దగ్గరకు పంపింది. రాజు పాపయ్య దగ్గర ఉన్న అంజనం సంగతి విని అతన్ని పిలిపించి కొరత వేయిస్తానని భయపెట్టిన మీదట అతడు జరిగిందంతా చెప్పేశాడు. రాజు పాపయ్య దగ్గర ఉన్న అంజనం తీసుకుని, నా ధనాగారంలో దొంగతనం జరగబోతున్నదని తెలిసి ఆ సంగతి చెప్పనందుకు నిజంగా నిన్ను కొరత వేయించాలి, కానీ క్షమించి వదిలేస్తున్నాను అన్నాడు. తర్వాత రాజు అంజనం సాయంతో దొంగ గంగన్నను పట్టుకుని వాడి నుంచి పోయిన సొమ్మంతా రాబట్టాడు. ఇందుకు తోడ్పడిన మీనాక్షమ్మ భర్తకు పదివేల వరహాలు బహుమానం ఇచ్చాడు.